నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈ రోజున అత్యంత శక్తివంతమైన సిద్ధి పరిహారాన్ని తెలుసుకోబోతున్నాం. ఈ పరిహారాన్ని కార్తీక పౌర్ణమి రోజున చేసుకోవాలి. మరి ఏ విధంగా చేయాలి ఏంటి ఇవన్నీ కూడా చెప్తాను, ఆ విధంగానే ప్రయత్నం చేయండి. ఈ కార్తీక పౌర్ణమి రోజున ఈ సమయాన్ని సరిగ్గా వినియోగించుకోండి. అయితే ఒక దీపాన్ని కార్తీక మాసం మొత్తం వెలిగించినట్లయితే మీకు నిరంతరం లక్ష్మీనారాయణ కృపా కటాక్షాలతో డబ్బుకు లోటు లేకుండా ఉంటారు. మేము అన్ని రోజులు చేయలేమనేవారు ఈ సమయాన్ని మీరు వినియోగించుకోండి. పౌర్ణమి అమావాస్య రోజులు కొన్ని ప్రత్యేకమైన రోజుల్లో కొన్ని విశేషమైన శక్తి అనేది ఉంటుంది. మనం సంవత్సరం మొత్తం చేసినా చేయకపోయినా ఆ సమయాన్ని మనం వినియోగించుకున్నట్లయితే ఖచ్చితంగా డబ్బుకు సంబంధించిన ఇబ్బందులు తొలగి డబ్బు వస్తూనే ఉంటుంది. ముఖ్యంగా లక్ష్మీదేవి ప్రసన్నత లభిస్తుంది. ఈ పరిహారాన్ని చేసుకోవడం వల్ల ఏడు జన్మల పాపకర్మలు నాశనం అవుతాయి. ముఖ్యంగా తెలుసుకోవాలి, ఇక్కడ డబ్బు రావటం లేదు, ఎన్ని చేసినా కానీ చాలామంది అంటూ ఉంటారు కదండి, పూజలు వ్రతాలు చేస్తూ ఉన్నాము, జపాలు చేస్తున్నాము, కానీ మనకు తెలియంది ఏంటంటే ఇక్కడ మన పుట్టుక ఎన్నో జన్మల పుణ్యఫలంతో పుడతాం. దాంతోపాటుగా పాపాలు శాపాలను కూడా తెచ్చుకుంటాం. మనం పూర్వజన్మలో చేసిన పుణ్యఫలం ఈ జన్మలో ధనంగా మారుతుంది. ఆ ధనం ఆగిపోతుందంటే శాపాల వల్ల పాపాల వల్ల జరుగుతూ ఉంటుంది. కొన్ని సందర్భాల్లో మనం తొలగించుకోవడానికి ఎన్నో పరిహారాలు ఉంటాయి, చేస్తూ ఉండాలి. ఏదో కొన్ని రోజులు చేసేసాము ఆపేసామన్నది కాకుండా ఎప్పుడు చేస్తూ ఉండాలి. ఖచ్చితంగా డబ్బు వస్తుందండి. ఏడు జన్మల పాపకర్మలు ఈ ఒక్క దీపం వెలిగిస్తే చాలు, తొలగిపోతుంది. నమ్మకంతో చేసిన వారికి విశేషమైన ఫలితం వస్తుంది. ఇది ఒక సిద్ధి ఉపాయం. మేము దరిద్రంతో బాధపడుతున్నాము, అదృష్టం కలిసి రావడం లేదనే వారు ప్రయత్నించి మీ దరిద్ర బాధలు తొలగి మార్గాలు తెలుస్తాయి. అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. మీ మనసులో కోరికలు నెరవేరే మార్గాలను చూపిస్తుంది. ముఖ్యంగా వ్యవసాయం చేసేవారు, వ్యాపారం చేసేవారు, అది చిన్న వ్యాపారమైనా పెద్ద వ్యాపారమైనా సరే, ఎవరైనా సరేనండి, ధనానికి సంబంధించిన సమస్యలతో బాధపడుతున్న వారు వాటి నుంచి బయటపడే మార్గాలను అద్భుతంగా చూపిస్తుంది పరిహారం. మీరు చేస్తున్న వృత్తి వ్యాపారాల్లో ఉన్నత స్థాయికి చేరుకోవడానికి మార్గాలను చూపిస్తుంది. ఈ పరిహారాన్ని ఆడవాళ్ళైనా మగవారైనా చేయొచ్చు, కానీ నెలసరిలో ఉన్నప్పుడు మాత్రం చేయకండి. ఈ పరిహారాన్ని గురువారం సాయంత్రం కానీ శుక్రవారం ఉదయం కానీ చేయొచ్చు. ఈ పరిహారాన్ని స్నానం చేసిన తర్వాతనే చేయాలి. పరిహారానికి కావాల్సిన పదార్థాలంటో చెప్తానండి. ఈ పదార్థాల్లో ఏది లేకపోయినా కానీ చేయకండి. ముందుగా కావాల్సింది పసుపు కావాలి, ఆవు నెయ్యి కావాలి, మట్టి ప్రమిద కావాలి, ఎర్రటి ఒత్తులు కావాలి. ఒకవేళ ఎర్ర ఎర్రటి ఒత్తులు లేకపోతే మీ దగ్గర ఉన్న తెల్లటి ఒత్తులకి కుంకుమ రాసి ఆ ఒత్తులు వాడుకోవచ్చు. కానీ మట్టి ప్రమిద అనేది కంపల్సరీగా వాడుకోవాలి. ఇక్కడ ఇక నైవేద్యంగా పెట్టడానికి బెల్లం తీసుకోండి, లేదంటే పసుపు కలర్లో ఉన్న లడ్లు కానీ ఏదైనా ఒక పదార్థాన్ని పెట్టండి. శనగపిండితో చేసిన పదార్థం కానీ ఏదైనా పెట్టొచ్చండి, లేదంటే బెల్లాన్ని కానీ పెట్టుకోవచ్చు. అయితే ఇక్కడ ఒక చిన్న మాట అండి మీ అందరికీ, ఈ వీడియోకి ఇంకా లైక్ ఇవ్వని వారు ఉంటే ఒక లైక్ ఇవ్వండి. మీ లైక్స్ వల్ల ఈ వీడియో అనేది పది మందికి రీచ్ అవుతుంది. అలానే మీరు ఎలా చేసుకున్నారో అలానే పది మంది కూడా చూసి లాభపడతారు. సబ్స్క్రైబ్ కాని వారు ఉంటే కొత్త వారు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇక మనం విషయానికి వెళ్దామండి. ఈ పరిహారాన్ని రావి చెట్టు దగ్గర చేసుకోవాలండి. ఒకవేళ ఈ రావి చెట్టు మీ దేవాలయంలో ఉన్నా, లేదంటే మీ కుండీలో పెంచుకుంటున్నారు, లేదంటే రోడ్డు పక్కన ఎక్కడున్నా కానీ చేసుకోవచ్చు. శుభ్రంగా ఉన్న చోట చేసుకోవడం మంచిది. చాలా వరకు చెప్పుకోవాలంటే దేవాలయం దగ్గర ఉన్న రావి చెట్టు దగ్గర చేయడానికి ప్రయత్నం చేయండి. ముందుగా చెట్టు దగ్గరికి ఈ పదార్థాలన్నీ కూడా తీసుకెళ్ళండి. ముందుగా చెట్టు దగ్గర ఉన్న ఆకులు, అలములు అలాంటివి ఏవైనా ఉంటే కనుక అవన్నీ తీసేసి శుభ్రం చేసేసి ఆ చెట్టుకు నీళ్లు పోయండి. ఆ తర్వాత కాస్త పసుపుని తడి చేసి బొట్టుగా పెట్టండి. మీ ఉంగరపు వేలుతో చెట్టుకి బొట్టుగా పెట్టండి. తర్వాత ఈ మట్టి ప్రమిదలో ఆవు నెయ్యి వేయండి. ఆవు నెయ్యి వేసి తర్వాత ఎర్రటి ఒత్తులు దాంట్లో విడివిడిగా వేయండి. అలా పెట్టిన తర్వాత ఈ ప్రమిదికి బొట్టు పెట్టాలి. అంటే బొట్టు పెట్టిన తర్వాత లోపల మూడంటే మూడే బియ్యపు గింజలు వేయండి. అది కూడా విరగని మంచిగా ఉన్న బియ్యపు గింజలు వేయండి. ఈ విధంగా మీరు తయారు చేసి రావి చెట్టు దగ్గర పెట్టండి. అక్కడే రావి ఆకులో కాస్త బెల్లాన్ని పెట్టండి. లేదంటే మీరు ఏదైతే తీసుకువెళ్ళారో నైవేద్యాన్ని, ఆ స్వీట్స్ కానీ ఏవైతే ఉన్నాయో దాన్ని పెట్టండి. తర్వాత దీపాన్ని వెలిగించాలి. దీపాన్ని వెలిగించిన తర్వాత ఈ మంత్రాన్ని ఒక ఐదు నిమిషాల పాటు మనసులో అనుకోవాలి. ఇంతకీ ఆ మంత్రం ఏంటంటే ఓం హ్రీం శ్రీం లక్ష్మీనారాయణాయ నమః. ఈ మంత్రం నేను స్క్రీన్పై ఇస్తానండి, మీరు చూడొచ్చు. ఒక్కోసారి చెప్పేటప్పుడు కొంచెం అటు ఇటుగా మీకు వినపడచ్చు, ఒక్కోసారి ఒత్తులు పనుల విషయంలో కూడా కాస్త తేడాగా ఉంటుందండి. నేను స్క్రీన్పై ఇస్తాను, అలాగే డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా నేను ప్రొవైడ్ చేస్తాను, చెక్ చేయండి. అలా మంత్రజపం అయిపోయిన తర్వాత మీ మనసులో మీకున్న కోరికలన్నీ కూడా కోరుకోండి. ఇలా అయిన తర్వాత మీరు చెట్టు చుట్టూ ఒక ఏడు ప్రదక్షిణాలు చేయండి. ఆ విధంగా ఏడు ప్రదక్షిణాలు చేసిన తర్వాత మీ మనసులో లక్ష్మీనారాయణులకి ధనం రావాలని, వృత్తి వ్యాపారాలు బాగుండాలని, వ్యవసాయం బాగుండాలని, డబ్బుకు సంబంధించి ఎలాంటి లోటు లేకుండా నిరంతరం వస్తూ ఉండాలని కోరుకోండి. ఇక అక్కడ చెట్టు దగ్గర పెట్టిన బెల్లాన్ని మీరు ప్రసాదంగా తీసుకుని కళ్ళకత్తుకుని నోట్లో వేసుకోండి. ఇక మిగిలింది అక్కడే వదిలేసేయండి. ఈ విధంగా గురువారం రోజున సాయంత్రం ఆరులోపు, లేదంటే శుక్రవారం మీరు చేసినట్లయితే ఉదయం నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల లోపుగా చేసుకోవాలి. మీకున్న కష్టాలు, సమస్యలు దరిదాపులకు రాకుండా ఉండాలని ఈ దీపారాధన చేసుకోండి. ఈ విధంగా పెట్టిన మట్టి ప్రమిదను మనం తెచ్చుకోవచ్చు అంటే అక్కడే వదిలేయచ్చు, లేదంటే తెచ్చుకోవచ్చు అండి, ఏ ప్రాబ్లం లేదు. మీరు సంవత్సరం మొత్తం ఏది చేసినా చేయకపోయినా కానీ ఈ సమయంలో చేయడం వల్ల అత్యద్భుతమైన లాభాలు పొందుతారండి. చాలా మంచి అవకాశం మనకు వచ్చిందండి. ఈ కార్తీక పౌర్ణమి రోజున తప్పకుండా చేసుకోండి. మీ అందరూ కూడా లాభం పొందాలని నేను కోరుకుంటున్నాను. ఇక ఈ వీడియోనైతే ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ వస్తే ఒకసారి మీరు బ్యాక్ వెళ్ళి చూడండి. ఇక్కడ చెప్పినవి కాకుండా ఇంకేమైనా డౌట్స్ వస్తే అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. అలానే ఈ పరిహారం పట్ల మీకు ఎలా అనిపించింది, ఉపయోగపడిందా లేదా, ఇంకేమైనా విషయాలు ఉంటే నాకు కింద కామెంట్ రూపంలో నాకు తప్పకుండా తెలియచేయండి. ఇంకా లైక్ చేయని వారు ఉన్నారా? ఒక లైక్ ఇచ్చి వెళ్ళండి. సబ్స్క్రైబ్ కాని వారు మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ వాచ్ చేస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. ధన్యవాదములు.